రాథోడ్ పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్తూ ఉంటాడు. ఇక అలా పిల్లల్ని తీసుకుని రాథోడ్ వెళ్తూ ఉండగా రణవీర్ మనిషి ఇదంతా కూడా అబ్జర్వ్ చేస్తూ రణవీర్కి ఫోన్ చేసి, అన్న పిల్లలు ఇప్పుడే స్కూల్కి బయలుదేరుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రణవీర్ లారీతో రెడీగా ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. మరో పక్క రాథోడ్ కార్ తీస్తూ ఉండగా ఒక్క నిమిషం రాథోడ్ అంటూ వాళ్ళ కార్ని ఆపి అమర్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో ఏమైంది సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, రాథోడ్ నువ్వు పిల్లల్ని తీసుకొని బయలుదేరుతూ ఉండు, నేను కూడా బాగీని తీసుకొని వెనకాలే వస్తాను. ఈరోజు ఉదయం ప్రిన్సిపల్ గారు పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పి నాకు మెసేజ్ చేశారు, నేను ఆ విషయమే మర్చిపోయాను, ఒకసారి ప్రిన్సిపల్తో మాట్లాడతాను అని చెప్పి అమర్ బాగి మనం కూడా వెళ్దాం పద అంటూ మరొక కారులో రాథోడ్తో పాటు స్కూల్కి వెళ్తూ ఉంటాడు. రాథోడ్ పిల్లల్ని తీసుకుని ఒక కారులో వెళ్తూ ఉంటే మరొక కారులో వెనకాల అమర్ బాగిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న రణవీర్ మనిషి వెంటనే రణవీర్కి ఫోన్ చేసి, అన్న పిల్లలు స్కూల్కి స్టార్ట్ అయ్యారు, కానీ పిల్లలతో పాటే వెనకాల అమరేంద్ర కూడా మరొక కారులో స్కూల్కి వస్తున్నాడన్నా అని చెప్పి అంటూ ఉంటే, అమరేంద్ర రావడం ఏంటి, ఛా అమరేంద్ర కానీ పిల్లలతో పాటు స్కూల్కి వస్తే నా ప్లాన్ అస్సలు సక్సెస్ అవ్వదు. ఇప్పుడు కానీ ఈ యాక్సిడెంట్ చేస్తే ఖచ్చితంగా అమరేంద్ర నన్ను విడిచిపెట్టడు, ఎక్కడున్నా సరే వేటాడి మరీ పట్టుకుంటాడు అని చెప్పి రణవీర్ భయంతో ఇంకెప్పుడైనా ఈ ప్లాన్ చేయాలి, అమరేంద్ర ఉండగా నేను పిల్లల్ని ఏమీ చేయలేను అని చెప్పి రణవీర్ తోక ముడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమర్ బాగి ఇద్దరూ కూడా పేరెంట్స్ మీటింగ్ కోసం అని చెప్పి స్కూల్కి వస్తారు. ఇక అక్కడ ప్రిన్సిపల్ గారిని కలిసిన తర్వాత ప్రిన్సిపల్ గారు ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పారు కదా అని అమర్ అంటూ ఉంటే, అవును సార్, మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఈ ఇయర్ పిల్లల్లో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. నలుగురు పిల్లలు కూడా స్పోర్ట్స్లో అయినా స్టడీస్లో అయినా చాలా బాగా పర్ఫామ్ చేశారు. వాళ్ళని అప్రిషియేట్ చేయడం కోసమే పేరెంట్స్ మీటింగ్కి పిలిచాము. ఇప్పుడు కొత్తగా అకాడమిక్ స్టార్ట్ అయింది కదా, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తే లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తారన్న ఉద్దేశంతోనే మీతో ఒకసారి మాట్లాడదామని పిలిచాను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అనడంతో అప్పుడు అమర్ బాగి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మొన్నటి వరకు అనామిక అనే కేర్ టేకర్ పిల్లల్ని గైడ్ చేశారు, అందుకే వాళ్ళు అంత బాగా పర్ఫామ్ చేశారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మా నలుగురు పిల్లలు చాలా షార్ప్ అండి, ఒక్కసారి చదివితే చాలు ఏదైనా చాలా బాగా గుర్తు పెట్టుకుంటారు.
హోంవర్క్స్ అన్నీ కూడా చెప్పకుండానే పూర్తి చేస్తారు అని చెప్పి బాగి నలుగురు పిల్లల గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటే అప్పుడు ప్రిన్సిపల్ మేడం, ఏంటండి ఏదో ఆ నలుగురు పిల్లల్ని మీరే కన్నట్టుగా గొప్పలు చెప్తున్నారు అని అంటూ ఉంటుంది. దాంతో అమర్ ప్రిన్సిపల్ మేడం మీద మండిపడుతూ, మేడం బాగి పిల్లల్ని కనకపోవచ్చు, కానీ తను వాళ్ళని సొంత తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది. ఇంకోసారి ఎప్పుడు కూడా బాగి పిల్లలకు కన్న తల్లి కాదనే విషయాన్ని పదే పదే గుర్తు చేయకండి అని చెప్పి అమర్ ప్రిన్సిపల్ మేడం మీద అరుస్తూ ఉంటే సారీ సార్ అని చెప్పి
ప్రిన్సిపల్ మేడం అమర్కి సారీ చెప్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు మీరు క్లాస్కి వెళ్ళండి అని చెప్పి బాగీ చెప్పడంతో పిల్లలు క్లాస్కి వెళ్ళిపోతారు. మరో పక్క అమర్ బాగీని తీసుకుని బయటకు వెళ్ళిపోవడంతో ఇకప్పుడు గుప్తా, నీ పతిదేవుడు వెళ్ళడం వల్ల నీ పిల్ల పిచ్చుకలకు ప్రమాదం తప్పింది అని చెప్పి గుప్తా ఆరుకి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రమాదం రాబోయేది నీకే బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఏంటి గుప్తా గారు మీరనేది, నాకు ప్రమాదం జరగబోతుందా అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. మనోహరి చిత్ర ఇద్దరూ కూడా స్వామీజీకి ఫోన్ చేస్తారు. అప్పుడు స్వామీజీ మనోహరితో, ఏంటి మనోహరి ఇలా ఫోన్ చేసావని చెప్పి అంటూ ఉంటే స్వామీజీ, ఆ ఆరుకి శక్తులు వచ్చాయి కాబట్టి మమ్మల్ని ఎలా అంటే అలా ఆడుకుంటుంది, ఆత్మ కాబట్టి అది మాకు కనిపించదు కాబట్టి దాన్ని మేము ఏమి చేయలేకపోతున్నాము, దాన్ని ఎలాగైనా సరే అడ్డుకొని పైకి పంపించే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి స్వామీజీ అని చెప్పి మనోహరి చిత్ర ఇద్దరూ కూడా స్వామీజీని అడుగుతూ ఉంటారు. దాంతో స్వామీజీ, అందుకు ఒకటే మార్గం, మీరు అరుంధతి ఫోటో దగ్గరున్న పువ్వులని నాశనం చేయాలి, అప్పుడే అరుంధతి ఆత్మ లోకం విడిచి వెళ్ళిపోతుంది అని చెప్పి స్వామీజీ చెప్పడంతో అయితే ఇప్పుడే ఆ పని చేస్తామని చెప్పి మనోహరి చిత్ర ఇద్దరూ కూడా ఆరు ఎక్కడుందా అని చెప్పి లాన్లోకి చూస్తూ ఉంటారు. అది ఆత్మ కాబట్టి కనిపించదు కదా మనోహరి, ఇప్పుడు అరుంధతి ఎక్కడుందో మనకి ఎలా తెలుస్తుంది? ఒకవేళ మనం ఫోటో దగ్గరున్న పువ్వులని నాశనం చేయడానికి వెళ్తే అరుంధతి మనల్ని ఏమైనా చేస్తే అని చెప్పి చిత్ర భయపడిపోతూ ఉంటుంది. మరేం పర్వాలేదులే చిత్ర, అమర్ కూడా ఇంట్లో లేడు కాబట్టి అమర్ గదిలో కీస్ ఉంటాయి, నేను వెళ్ళి ఆ కీస్ తీసుకొచ్చి అరుంధతి ఫోటో ఉన్న రూమ్ ఓపెన్ చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండి ఆ అరుంధతిని డైవర్ట్ చేస్తూ ఉండు అని చెప్పి మనోహరి చిత్రని అక్కడే ఉండమని చెప్పి అమర్ గదిలోకి వెళ్ళి కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న ఆరు గుప్తాతో, ఏం జరుగుతుంది గుప్తా గారు, మనోహరి ఏం చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, నాకేం తెలుసు పాలిక, జరగబోయేది చూస్తూ ఉండు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. మనోహరి అమర్ గదిలోకి వెళ్ళి కీస్ కోసం వెతుకుతూ ఈ అమర్ కీస్ ఎక్కడ పెట్టుంటాడో అని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉండగా ఒక చోట కీస్ కనిపిస్తాయి. ఇక దాంతో ఆ కీస్ని ఎగరేసుకుంటూ మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు కూడా అప్పుడే బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా అమర్ బాగి ఇంట్లోకి వచ్చేసరికి మనోహరి గదిలో నుండి కీస్తో బయటకు రావడం చూసి అమర్ బాగి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమర్ని చూడగానే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇదేంటి అమర్కి నేను ఇలా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాను, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలని మనోహరి భయపడుతూ ఉంటే, ఏంటి మనోహరి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అంటే అమర్ అది ఈరోజు ఉదయం నుండి ఎందుకో ఆరు బాగా గుర్తొస్తుంది, ఒకసారి ఆరు ఫోటో చూడాలనిపించింది. కీస్ గురించి నిన్ను అడుగుదామంటే నువ్వు సమయానికి ఇంట్లో లేవు, దాంతో ఒకసారి కీస్ తీసుకొని ఆ గదిలోకి వెళ్దాం అనుకుని తీసుకోవడానికి వచ్చాను, నేను తప్పు చేసుంటే సారీ అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, చూడు మనోహరి, ఇది మా పర్సనల్ రూమ్, ఈ రూమ్లోకి నాకు కానీ బాగీకి మాత్రమే వెళ్ళడానికి రైట్స్ ఉంటాయి, అంతేకాని నువ్వు ఇలా మా పర్మిషన్ లేకుండా గదిలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు, ఇంకెప్పుడు కూడా ఇలా చేయొద్దు అంటూ అమర్ మనోహరి మీద మండిపడుతూ ఆ కేస్ని మనోహరి దగ్గర నుండి లాగేసుకుంటాడు. ఆ తర్వాత అమర్ ఆ కేస్ని బాగి చేతిలో పెడుతూ, బాగి ఇక మీదట ఈ కీస్ని నీ దగ్గరే పెట్టు, ఎవరు అడిగినా సరే ఈ కీస్ ఇవ్వొద్దు అని చెప్పి అమర్ బాగి చేతుల్లో కీస్ పెట్టడంతో మనోహరి టెన్షన్ పడుతూ, సారీ అమర్, నేను తప్పు చేస్తుంటే సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అమర్ బాగీకి ప్రియారిటీ ఇవ్వడంతో అది తట్టుకోలేక మనోహరి రోజు రోజుకి అమర్ ఈ బాగీకి మరీ ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాడు, అమర్కి దీని మీద పీకల వరకు ప్రేమ పెరిగిపోతుంది. ఆ శోభనం కూడా జరిగిపోతే అప్పుడిక వీళ్ళని ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బాగి అమర్ ఇద్దరు గదిలోకి వచ్చిన తర్వాత బాగి అమర్తో, ఏమండి ఒక మాట అడుగుతాను చెప్తారా, ఇందాక ప్రిన్సిపల్ మేడం మీద ఎందుకు మీరు అంతలా సీరియస్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటే, ఆ ప్రిన్సిపల్ మేడం పదే పదే నువ్వు పిల్లలకు సొంత తల్లివి కాదు అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను బాగి, అయినా ఆ ప్రిన్సిపల్ మేడంకైతే ఈ విషయం తెలుసు కాబట్టి, ఆరు చనిపోయింది కాబట్టి నిన్ను ఇలా మాట్లాడగలుగుతుంది, కానీ ఎవరైనా నిన్ను పిల్లల్ని ఫస్ట్ టైం చూస్తే నలుగురు పిల్లలు కూడా నీకు పుట్టిన పిల్లలే అనుకుంటారు, నీకు పిల్లలకు ఉన్న బాండింగ్ అటువంటిది, నువ్వే పిల్లల కన్న తల్లివని నువ్వు చూపించే ప్రేమను చూసి ఎవరైనా నమ్ముతారు అని చెప్పి అమర్ బాగీకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో బాగీ అమర్ తన మీద పెట్టుకున్న నమ్మకానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, thanks అండి, thank you so much, ఇన్నాళ్ళకి మీరు నన్ను అర్థం చేసుకున్నారు అని చెప్పి బాగి అమర్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగీతో, బాగి నిన్న నువ్వు ఒక మాట చెప్పావు కదా, అదే చిత్ర వినోద్ల ఫస్ట్ నైట్ జరగాలంటే ముందు మన ఫస్ట్ నైట్ జరగాలని, ఈరోజు రాత్రికి అమ్మ నాన్నలకు చెప్పి ఆ ఏర్పాట్లు చూడమని చెప్పు, నేను కూడా ఆఫీస్ నుండి త్వరగా వస్తాను అని చెప్పి అమర్ బాగీకి చెబుతాడు. ఇక దాంతో బాగి ఆనందంతో అమర్ని గట్టిగా హగ్ చేసుకొని thank you అండి, thank you so much అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అమర్ బాగీని దగ్గరికి తీసుకొని తనకి ముద్దు పెట్టి, నీకోసం నేను ఒక శారీని గిఫ్ట్గా తీసుకున్నాను, అదిగో అక్కడ కబోర్డ్లో ఉంది, ఈవినింగ్ నువ్వు ఆ శారీ కట్టుకో, ఆ కలర్ నీకు చాలా బాగా సూట్ అవుతుంది అని చెప్పి అమర్ అంటాడు. ఇక అలా అమర్ తన మీద చూపిస్తున్న ప్రేమకు బాగి చాలా సంతోషపడుతుంది. ఇన్ని రోజులు నేను మీ నుండి కోరుకుంది ఇటువంటి ప్రేమనే అండి అని చెప్పి బాగి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.